ద్వారా వచ్చిన ఎఫెక్ట్ ఏదైనా సరే మనం తీసుకోగలగాలి. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. ఈ పాయింట్ పైన గీతలో కృష్ణుడు చెప్తాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భో మాతో సంగోస్తో కర్మని అని చెప్తాడు. అంటే ఏదైనా సరే ఒక పనిలో కానీ ఏ దాంట్లోనైనా సరే సక్సెస్ కావాలి సక్సెస్ కావాలి సక్సెస్ రావాలి అంటే ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయి దాన్ని డిసైడ్ చేయడానికి. సో అన్ని ఫ్యాక్టర్స్ ఒకే అలైన్మెంట్ పైనకి వస్తే అక్కడ సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. వాటిలో ఏ ఒక్కటి నేచర్ సహకరించకపోయినా మనుషులు కూడా నేచర్ అన్నట్లోకి వస్తారు కాబట్టి మనకు సహకరించినప్పుడు ఫెయిల్యూర్ అనేది వస్తుంది. దానికి బాధపడిపోయి డిప్రెస్ అయ్యి లేదంటే కృ కృంగిపోయి పబ్లిక్లో కలవకుండా అంత తీసుకునే అవసరం లేదు. టైం ఉన్నోళ్ళు మళ్ళీ నెక్స్ట్ అటెంప్ట్ చేయొచ్చు. పబ్లిక్ కూడా సింపతి అనేది ఉంటుంది, ఆలోచిస్తారు ఈ పర్సన్ ఎన్ని ట్రయల్స్ చేసిండు, ఒక అవకాశం ఇవ్వాలనేది వాళ్ళకు కూడా ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిసారిగా అటెంప్ట్ చేసిన వాళ్ళు లేదంటే సెకండ్ థర్డ్ అటెంప్ట్స్లో కూడా ఫెయిల్ అయిన వాళ్ళు వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని కోల్పోని అవసరం లేదు. ఇంకా టైం లేదు, ఇంకా ఏజ్ లేదు అనుకున్న వాళ్ళకి I'm very sorry for them. But అవకాశం ఉంది, ఇంకా టైం ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం తప్పక ట్రై చేయొచ్చు. ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి క్యాన్వర్సింగ్లో కానీ లేకపోతే పెట్టుకున్నటువంటి క్యాండిడేట్స్లో కానీ తీసుకున్నటువంటి స్లోగన్స్లో కానీ ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే వాటిని ఒకసారి కరెక్ట్ చేసుకోవాలి నెక్స్ట్ టైంకి, ఇంకా టైం ఉంటుంది కాబట్టి. ఆ విధంగా ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉండాలి కానీ మళ్ళీ నెగిటివ్ వైపు వెళ్తే దానివల్ల ఏం యూజ్ ఉండదు. కాబట్టి ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని వీలైనంత త్వరగా ఆ ఫెయిల్యూర్లో నుంచి బయటకు వచ్చి ఏమైనా అప్పులున్నా ఏమున్నా సరే దానికి ఒక ప్లాన్ చేసుకొని దాని ప్రకారంగా వాడిని క్లియర్ చేసుకొని ముందుకు సాగిపోవాలి. సరే ఇప్పుడు నీకు వస్తే ఫెయిల్యూరు తెలుస్తుంది, మాటలు ఎవరైనా ఎన్నైనా చెప్తారు అంటే, ఇప్పుడు నాకు ప్యాషన్ ఉన్న దాంట్లో నేను ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటా, నేను ఫెయిల్ అవుతుంటా, దాంట్లో నాకు అప్పులు అవుతుంటాయి, నాకు అవమానాలు ఇబ్బందులు అన్నీ జరుగుతుంటాయి. అట్లా ఎవరు వానికి ప్యాషన్ ఉన్న దాంట్లో ఎక్స్పెరిమెంట్ చేస్తుంటాడు. ఫెయిల్యూర్స్ అనేటివి సర్వసాధారణమే. కాంపిటేట్ అయిన ప్రతి ఒక్కరు గెలవాలని లేదు కాబట్టి ఫెయిల్ ఫెయిల్యూర్ వచ్చిన వాళ్ళు కూడా దాన్ని అంతే స్పోర్టివ్గా తీసుకొని ముందుకు సాగిపోవాలి. గెలిచిన వాళ్ళకు కూడా అభినందనలు చెప్పాలి, మరియు వాళ్ళతోని ఏదన్నా పని పడ్డా మనం తీసుకోగలగాలి. గెలిచిన వాళ్ళు కూడా తప్పకుండా కాన్ కంటెస్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా సోదరభావంతో కలుపుకోవాలి. అట్లా ఆ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇది నేను చెప్పదలుచుకున్నది. Thank you.